అవతార్ మెహర్ బాబా కీ జై. ఈరోజు మనము మెహర్వాన్ చెప్పినటువంటి ఒక విషయం తెలుసుకుందాము. ఇది గైమై వాళ్ళ అమ్మ గురించిన విషయము. బాబా దగ్గర ఉన్నప్పుడు ఏం జరిగిందో మనం తెలుసుకుందాం. My life with Meher Baba అనే పుస్తకంలో చదువుకుంటున్నాము. The Avatar of the Age, Merwan B Jessawala Eruch తమ్ముడు రాసినటువంటి విషయాలు ఇందులో పొందుపరిచారు. అయితే డెహ్రాడూన్లో ఉన్నప్పుడు జరిగిన విషయం ఒకటి, ఫుడ్ విషయము చెప్తా ఉన్నారు. వాళ్ళ అమ్మగారు డెహ్రాడూన్లో ఉన్నప్పుడు బాబా తనకి వంట పని అప్పచెప్పారు. అయితే తను తన హృదయము తన మనస్సు రెండు పెట్టి వండేది. చాలా మంచి మంచి డిషెస్ బాబా కోసం చేసేది. అయితే వేరే వాళ్ళు విమెన్ ఉన్నారు కదా ఆశ్రమంలో ఆడవాళ్ళు, వాళ్ళకి ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది వాళ్ళకి. అంటే నిన్నకాక మొన్న వచ్చినటువంటి గైమైకి భోజనము డ్యూటీ అప్పచెప్పారు, she quite new ఇక్కడ ఆశ్రమానికి, ఆవిడకి అది అప్పచెప్పారని బాబా కంప్లైంట్ చేసేవాళ్ళు. Gaimai had nasty habit of putting sugar in each and every dish. అంటే ఒక చెడు అలవాటు ఉంది గైమాయికి, అన్ని డిషెస్లో నీకు తయారు చేసిన డిషెస్లో షుగర్ వేసేది బాబా అని బాబాకి కంప్లైంట్ ఇచ్చారు. అయితే ఇది నీకు మంచిది కాదు బాబా, ఆ విధంగా చెయ్యొద్దని చెప్పు, ఆపేయమని చెప్పు, ఇలా రకరకాల చాడీలు బాబాకి ఆవిడ గురించి చెప్తూ ఉండేవారనమాట. బాబాకి బాబా రెస్పాండ్ అవ్వాలని వాళ్ళు, అంటే బాబా దానికి ఏ ఏదో ఒకటి సమాధానం చెప్పాలన్నట్టుగా వీళ్ళు అనుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఆశ్రమంలో తరచూ ఇది బాబా ఉన్నప్పుడు జరుగుతూ ఉండేది. ఇది వెరీ సీరియస్ అని బాబా దానికి రెస్పాండ్ అయ్యేవాళ్ళు, అంటే దానికి బదులుగా అనేవాళ్ళు అని ఈ ఈ ఈ అలిగేషన్స్ అంటే ఈ రకమైన చాడీలు చెప్పడము కరెక్ట్ కాదని అనుకున్నారు బాబా. అయితే దానికి బాబా ఏం చేశారో చూద్దాం. ఇది ఈ విషయమై బాబా చాలా దాన్ని పట్టించుకున్నట్టుగా కనబడ్డారు. చాలా అప్సెట్ అయినట్టుగా కూడా అనిపించారు. ఆవిడని పిలిచారు, వీళ్ళ మదర్ని పిలిచారు. ఆవిడ కిచెన్లో వర్క్ చేస్తూ ఉంది, కుకింగ్ చేస్తూ ఉంది. అయితే ఈ అనుకోకుండా బాబా పిలిచిన దానికి ఆవిడ కొంచెం నర్వస్ అయిపోయింది, అంటే ఆవిడ కొంచెం షేక్ అయిందనమాట. బాబా ముందు నుంచుంది, బాబా ఏం చెప్తారో విందామని. చాలా సీరియస్ మోడ్లో బాబా అన్నారంట, do you know what a privilege I have bestowed on you by allowing you to cook for me? నీకు తెలుసా నీకు ఎటువంటి మంచి బాధ్యతని నీకు అప్పచెప్పాను. ప్రివిలేజ్ అంటే అది ఒక మంచి కింద తీసుకోవడం అనమాట. ఒక దాన్ని ఏమంటారంటే అవకాశం, మంచి అవకాశాన్ని నేను మీకు ఇచ్చాను, నీకు ఇచ్చాను నాకు వంట వండే విషయంలో అని అన్నారంట. వాళ్ళమ్మ రెస్పాండ్ అయ్యి తను రెస్పాండ్ అయ్యింది, అంటే వింటుంది. బాబా ఇంకా చెప్తూనే ఉన్నారంట, ఎంత ప్రెషియస్ ఈ బాడీ తెలుసా నీకు, నా నా ఎంత విలువైనది నా బాడీ నీకు తెలుసా, అది మొత్తం యూనివర్స్నే అందులో దాచుకున్నటువంటి బాడీ నాది. మా వాళ్ళ అమ్మ అన్నారంట, అవును బాబా కరెక్టే అని. So don't you think that you must take the great care when you prepare food for me? అటు అటువంటి బాడీ ఉన్న ఈ శరీరాన్ని ఎంత జాగ్రత్తగా నువ్వు చూసుకోవాలా, నీకు తెలియదా చాలా గ్రేట్ కేర్ తీసుకోవాలని ప్రిపేర్ విషయంలో, ఫుడ్ ప్రిపేర్ చేసే విషయంలో అందంట. ఆవిడ అన్నదంట, ఆవిడ రిప్లై చేస్తుందంట, బాబా నేను ఎప్పుడూ నా మనసు నా హృదయాన్ని రెండు పెట్టి నీకు వంట చేస్తాను, బాబా ఎంజాయ్ చేస్తున్నారు అని అనుకుంటున్నానని అన్నదంట. అయితే yes I like it, but I hear a grave piece of news. అవును నేను విన్నాను దాని గురించి, నువ్వు చక్కగా నీ మనసును నీ హృదయాన్ని పెట్టి వండుతామని, కానీ ఒక చావు కబుర్ లాంటిది కూడా విన్నాను నేను. అదేంటంటే బ్యాడ్ హ్యాబిట్ ఉంది నీకు, ప్రతి డిష్లో కూడా నువ్వు షుగర్ వేస్తావు, అది చాలా బ్యాడ్ హ్యాబిట్ అని. In what I hear true, is what I hear true, నేను విన్నది కరెక్టేనా అని అడిగారంట. మదర్ చాలా బాధపడింది మా అమ్మ. అంటే ఇదంతా మెహర్వాన్ చేసావలా చెప్తున్నారండి. My mother was more than a little scared by the tone of Baba's question. Baba అడిగే ప్రశ్న ఆ విధానం చూసి ఆవిడ కొంచెం భయపడింది. తర్వాత తను ఒప్పుకుంది, అన్నిట్లో షుగర్ యాడ్ చేస్తాను కొద్దిగా అని ఒప్పుకుందంట. అయితే బాబా అన్నారంటే, ఒకవేళ నాకు డయాబెటీస్ డయాబెటీస్ వస్తే ఏమవుతుంది, ఈ ఈ బాడీ అంతా కూడా పాడైపోతుంది. And do you realize the consequences? దానివల్ల జరిగే పర్యవసానం తెలుసా నీకు, పర్యవసానం ఏంటుంటుందో? If you are fooling with my person, అంటే నా వ్యక్తిగా నాకు నువ్వు గనక ఫూల్ చేస్తూ ఉంటే, నా ఫిజికల్ ఫామ్ని అంటే నా భౌతిక కాయానికి నువ్వు ఈ విధంగా ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే, do you realize what you are doing, నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? And then become he became very serious and very harsh. చాలా సీరియస్ అయిపోయి చాలా హార్ష్గా అంటే చాలా కఠినంగా మాట్లాడారు బాబా. How dare you do these things, haven't you any sense to be doing such a thing? నీకేమన్నా బుద్ధి ఉందా అసలు ఇలాంటివన్నీ చేయడానికి, ఇటువంటి విషయం చేయడానికి ఎంత ధైర్యం నీకు ఇలా చేయడానికి అని. ఏంటి కేవలం కొంచెం వంటకాల్లో షుగర్ యాడ్ చేసినందుకు. అయితే ఆవిడ క్షమాపణ చెప్పుకుందంట బాబాకి. She apologized. Baba, I'm sorry I displeased you. Baba నీకు సారీ చెప్తున్నాను నేను, నిన్ను నేను దుఃఖానికి గురి చేశాను.
అంటే నువ్వు ఆనందంగా ఉండకుండా నేను దుఃఖానికి గురి చేశాను నిన్ను. But I thought it would give a little taste to the food. ఆ కొంచెం షుగర్ యాడ్ చేయడం వల్ల కొంచెం టేస్ట్ వస్తుంది ఫుడ్కి అని నేను అనుకున్నాను. Baba, I'm very sorry this happened, I never do it again. Baba, నేను చాలా సారీగా ఫీల్ అవుతున్నాను ఇలా జరిగినందుకు, నేను మళ్ళీ ఇంకోసారి చెయ్యను అన్నదంట. I swear I stop this practice immediately. నేను నీకు ప్రామిస్ చేస్తున్నాము, ఈ ప్రాక్టీస్ని నేను ఇంకా ఆపేస్తాను షుగర్ వేయడం. It never dawned on dawned on me that it would be harmful to your health. నాకెప్పుడు ఈ విషయం తోచలేదు, నీ హెల్త్కి అది సరిపడదు, మంచిది కాదు అనేది నాకు తోచలేదు. అయితే అయితే ఏమిటి, but then why did you do it? కానీ నువ్వు ఎందుకు చేసావు, నీకు తెలియలేదు కానీ ఎందుకు చేసావు అని అంటున్నాడు బాబా. అప్పుడు తర్వాత తను మళ్ళీ రిపోర్ట్ చేసిందంట, ఈ ఈ ముందు వెనకలాడి ముందు వెనక్కి ముందు అండము మళ్ళా అండము మళ్ళా అండము ఇట్లా బాబా చేస్తూ ఉంటే ఒక రకమైన గ్రిల్లింగ్ లాగా చేస్తున్నారు. హాఫ్ అన్ అవర్ వరకు ఇది సాగింది. బాబా రిపీటెడ్గా తను అడిగారట, ఎందుకు చేసావు ఇట్లా, ఎందుకు చేసావు అని అడుగుతూనే ఉన్నారు. అండ్ ఆమెమో నేను బాబా నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, ఇంకోసారి నేను ఎప్పుడు ఇలా చేయను అనే వరకు అంటూనే ఉన్నారు. She was really flabbergasted about why Baba was going on and on. తనకి అర్థం కాలేదు ఎందుకు బాబా పదే పదే అదే అదే అంటూ ఉన్నారు అనేది తనకు గుర్తు తనకి అంతుపట్టలేదు అనమాట. Not even realizing that Baba was in strict solution seclusion at that time. అయితే బాబా సెక్లూషన్లో ఉన్నాననే సంగతి కూడా మర్చిపోయి గట్టిగా అంటూ ఉన్నారు. She was getting all this time to be with him. తన దగ్గర ఉన్నప్పుడు ఇలా అంటూనే ఉన్నారు బాబా. అయితే మంచి ఫన్, ఇప్పుడు బిగ్గెస్ట్ ఫన్ now follows. మంచి ఫన్ ఇప్పుడు జరుగుతుంది, తమాషా. అదేంటో పెద్ద తమాషా జరుగుతుంది చూద్దాం అన్నారు. బాబా అన్నారట, call Eruch, I want to fire in front of Eruch also, I want to fire her. నేను ఆవిడని దులిపి పడేస్తాను ఈరిచ్ ముందు, ఈరిచ్ కూడా పిలవండి అన్న. అంటే ఈరిచ్ వచ్చాడు. బాబా అప్పుడు ఈరిచ్కి చెప్పారంట, ఇలా మీ అమ్మ అన్నిట్లో షుగర్ వేస్తుంది వండేటప్పుడు, ఎందుకు అడుగు, అది నిజమేనా అని అడుగు మీ అమ్మని. Asking her if it were really true true. Eruch అన్న అంటే అవును బాబా, she does have that habit, ఆవిడకి ఆ హ్యాబిట్ ఉంది. She even put sugar in the scrambled eggs. Eggs scrambled eggs చేసినప్పుడు కూడా, ఎగ్ పొరుటు లాంటివి చేసినప్పుడు కూడా షుగర్ వేస్తుంది మా అమ్మ, నేను వద్దు అన్నా కూడా తను వేస్తుందని. Poor mother Eruch took Baba side. Eruch కూడా బాబా సైడ్ తీసుకున్నాడు. అయ్యో పాపం పువర్ మదర్, పాపం అమ్మ అంటున్నాడు. And the other women who had been standing in the same room witnessing all this also eagerly chimed in. మిగతా వాళ్ళందరూ ఉమెన్ అక్కడ నుంచి ఇదంతా వింటున్నారు కదా, వాళ్ళు కూడా వంత పాడారు. That's right Baba, give it to her.
Give it to her good. She doesn't listen when we all tell her not to do this. ఇవ్వు బాబా, చక్కగా ఇవ్వు, బాగా అక్షంతలు పెట్టు, మేము ఎన్ని చెప్పినా కూడా ఆవిడ వినదు తను మా మాట అని వాళ్ళు కూడా అన్నారు. ఇలా వాళ్ళు కూడా వంత పాడారు. They were all worked up and poor Mama was in tears at the end. ఎంతవరకు పోయిందంటే అది చివరికి ఇప్పటి వరకు లేదు బాబా, అలాగే చేస్తాను బాబా, నువ్వు చెప్పినట్టే చేస్తాను బాబా, ఇంకా వండను బాబా, వెయ్యను బాబా అన్న మనుషుల్లా ఆవిడని ఏడిపించే వరకు వీళ్ళకి నిద్ర పట్టలేదు. అందరు కలిసి గట్టిగా అనేటప్పటికీ ఆ అమ్మ పూర్ అమ్మ ఏడవడం మొదలుపెట్టింది అని అంటున్నాడు మెహర్వాన్. Swear to me again that you'll never do this, Baba finally said. Baba చివరికి అన్నారంట, ఒట్టు పెట్టు నాకు, ఇంకోసారి ఇలా షుగర్ వేయను, ఇట్లా చేయను. Baba, with your name I swear it. Baba, నీ మీద నేను నీ పే నీ పేరు మీద నేను ఒట్టు పెడుతున్నాను, నీ పేరు తలుచుకుంటూ ఒట్టు పెడుతున్నాను నీ మీద అన్నట్టు. Thrice he repeated this as he continued to scold her. అలా ఆవిడ్ని కోపడుతూనే మూడు సార్లు అలా రిపీట్ చేశారంట బాబా. అయితే చివరికి బాబా ఏమన్నారంటే, వెళ్ళిపో, ఇంకా వెళ్ళు నువ్వు, I'm quite displeased with you, నేను నీతో చాలా నిరుత్సాహంగా ఉన్నాను, ఆనందంగా లేను, వెళ్ళు ఇక్కడి నుంచి అన్నాడు. Although your food is tasty, I never knew you are adding poison to it. నీ ఫుడ్ ఎంత టేస్టీగా ఉన్నా కూడా నాకు నువ్వు ఇలా పాయిజన్ కలుపుతున్నావు అని నాకు తెలీదు. Baba turned to the others and dis dis dismissed them also. అప్పుడు బాబా అందరి వైపు తిరిగి వాళ్ళని కూడా వెళ్ళమన్నారు. Mama was completely distraught. అమ్మ మటుకు చాలా బాధపడింది, దుఃఖపడింది. And she was going out of the door. డోర్లోంచి బయటకు వెళ్ళిపోతా అంటే బాబా క్లాప్ చేసి పిలిచారంట, ఇక్కడ రమ్మన్నారంట. She thought to herself, now what, మళ్ళీ ఏమైంది అని అనుకుంటుంది తను అని నెమ్మదిగా వచ్చి ఆ వణుకుతో బాబా ముందు నర్వస్గా ఫీల్ అవుతూ బాబా ముందు నుంచుంది. బాబా అన్నారంట, listen to me, విను నా మాట. Keep preparing the food exactly as you have been doing. I like it very much. నాకు నువ్వు వండే ఫుడ్ చాలా ఇష్టము, ఎప్పుడు ఎలా చేస్తున్నావో ఇప్పుడు ఎలా ఎలా చేస్తున్నావో అలానే చెయ్యి, నాకు అదే చాలా ఇష్టము అన్నాడు. అయితే అమ్మ కంప్లీట్లీ నాన్ ప్లెస్డ్, అసలు ఆశ్చర్యపోయింది అనమాట. She couldn't even take in what Baba saying. తనకి బాబా అనే విషయం కూడా ఏమంటున్నారో అర్థం కావట్లేదు, ఎందుకంటే అప్పటి వరకు కోపడ్డారు కదా. She started apologizing and promising never to do it again. తను లేదు బాబా అని క్షమాపణ కోరుతూ ఇంకోసారి ఎప్పుడు చెయ్యను బాబా, నేను ఇంకోసారి ఎప్పుడు చెయ్యను బాబా అంటుంది. Baba, I will put sugar, I sorry I will not put sugar. Baba నేను షుగర్ వెయ్యను అని అంటే బాబా అన్నారంట, Do you hear what I'm saying? నీకు నేను అనేది అర్థమవుతుందా? Do exactly what you been doing right up to up until now. ఇప్పటి వరకు నువ్వు ఏం చేస్తున్నావో అదే చెయ్యి. Don't listen to anybody. ఎవ్వరి మాట వినకు. She was totally floored up by this. అప్పుడు ఇంకా తనకి మామూలుగా మామూలు మనిషి అయింది. Recounting the story later, Mama said that she had never had such an experience in her life. ఈ విషయము చెప్తూ అమ్మ తను ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా she had never had such an experience, ఇటువంటి ఎక్స్పీరియన్స్ తనకి లైఫ్లో ఎప్పుడు అవ్వలేదని చెప్తున్నారు. అప్పుడు ఏడ్చింది. Baba ended up saying, I'm most happy with what you are doing. నువ్వు ఏం చేస్తున్నావో దాంతో నాకు చాలా ఆనందంగా ఉంది, నేను హ్యాపీగా ఉన్నాను. I'm so touched with your great feeling and concern for me. నీకు నా పట్ల ఉన్న ఫీలింగే కానీ నా పట్ల ఉన్న శ్రద్ధ కానీ నాకు నన్ను ముగ్ధుని చేసింది. Just keep doing what you been doing. I enjoy your food the most. ఇప్పటి వరకు ఎలా చేస్తున్నావో అలానే చెయ్యి, నీ ఫుడ్ నాకు చాలా ఎంజాయ్ చేస్తున్నా అని చెప్పారు. She couldn't believe her ears. తన చెవుల్ని తను నమ్మలేకపోయింది గైమాయ్. బాబా ఎంత సీరియస్గా అప్పటి వరకు కోపడ్డారో అరగంట వరకు. And then he said this. తర్వాత ఇది చెప్పారు. తనకి అసలు ఏమీ తోచలేదన్నమాట. She got a big embrace from him and was dispatched. తనకు ఒక పెద్ద ఎంబ్రేస్ ఇచ్చి బాబా అక్కడి నుంచి పంపించారు. It was a very remarkable experience in her life. ఇది తను చెప్పుకోదగినటువంటి ఎక్స్పీరియన్స్ లైఫ్లో. It was just to please the others that she had been scolded. ఎందుకు స్కోల్డ్ చేశారు బాబా ఆమెని అంటే మిగతా వాళ్ళందరినీ ప్లీజ్ చేయడం కోసం, వాళ్ళ ఆనందం కోసం తన్ని కోప్పడ్డారు. ఎందుకంటే వాళ్ళంతా కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు కదా దాని గురించి. But she realized that Baba had at the same time given her such a great opportunity to be in he his presence. అయితే తను ఒకటి గుర్తించింది ఏంటంటే, అదేవిధంగా బాబా ఒక మంచి అవకాశం ఇచ్చి తనకి ఆయన ప్రెజెన్స్లో ఉండేలాగా చేశారు. It stirred up all her feelings. ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా కొట్టుకుపోయినాయి. She used to describe this incident very vividly. మాటి మాటికి కూడా ఎప్పుడు కూడా చాలా క్లియర్గా ఈ ఇన్సిడెంట్ తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేదన్నమాట. అది బాబాకి గైమాయికి జరిగినటువంటి సంభాషణ ఫుడ్ విషయం. అవతార్ మెహర్ బాబాకి.